నా పేరు ఎం రామాంజనేయులు. నేమకల్లు గ్రామం, చిప్పగిరి మండలం, కర్నూలు జిల్లా. నేమకల్లు గ్రామంలో SC కాలనీలో వెలిసినటువంటి శ్రీ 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 శౌరమ్మ దేవాలయమునకు రిపేరీ నిమిత్తము దేవాలయం వారు, ఈ యొక్క SC colony వారు సిమెంటును మరియు ఇసుక కావాలని చెప్పేసి కోరడం జరిగినది. ఈ విషయంపై DaanaDharma charitable trust అధినేత వారికి అడగగా వారు మనకు వెంటనే స్పందించి 15 మూట్లు సిమెంట్ అందించడం జరిగినది. అలాగే నా యొక్క ఫేస్బుక్ ద్వారా మిగిలినటువంటి స్నేహితులు, హిందూ బంధువులందరూ కూడా మరికొన్ని సిమెంటు వాటి కోసం కూడా ఆర్థిక సహాయం చేయడం జరిగినది. ఈరోజు వారికి దేవాలయం రిపేర్ కోసం సిమెంట్ అందించడం జరిగినది. ఈ యొక్క సిమెంట్ అందించినటువంటి DaanaDharma charitable trust వారు మరియు ఇతర దాతలందరికీ కూడా పేరు పేరున అందరికీ ధన్యవాదాలను తెలుపుకుంటున్నాను. మీ రామాంజనేయులు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. నా పేరు ఈరన్న. మాది నేమకల్లు గ్రామము, చిప్పగిరి మండలము. మా SC కాలనీలో శ్రీ సౌరమ్మ దేవాలయానికి రిపేర్ చేయడానికి DaanaDharma charitable trust వారు 15 బస్తాల సిమెంట్ ఇవ్వడం జరిగినది. మరియు ఇతరులు కూడా మాకు సిమెంట్ ఇవ్వడం జరిగినది. వారందరికీ మా నేమకల్ SC colony వారి ప్రజలందరూ ధన్యవాదములు తెలుపుతున్నారు. జై శ్రీరామ్. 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 జై శ్రీరామ్.